The prophet Khalil Gibran. జనవరి 6, 1883న లెబనాన్లోని బిషారి అనే గ్రామంలో ఖలీల్ జిబ్రాన్ జన్మించాడు. 1895లో తన కుటుంబంతో కలిసి అమెరికాకు వలస వచ్చాడు. అప్పుడు ఖలీల్ వయస్సు కేవలం 12 ఏళ్లు మాత్రమే. ఒక లెబనీస్ అమెరికన్ కళాకారుడు, కవి, రచయిత యువ ఖలీల్ ఆంగ్ల భాషలో సులభంగా ప్రావీణ్యం సంపాదించాడు. కళాత్మకత పట్ల కూడా అభిరుచి కలిగి ఉన్నాడు. అతను పారిస్లో చదువుకున్నాడు. ఆ తరువాత న్యూయార్క్కు తిరిగొచ్చాడు. ఖలీల్ జిబ్రాన్ తన జీవితంలో మొదటి నుంచి అరబిక్ భాషలో రాయడము ప్రారంభించాడు. కానీ తరువాత ఆంగ్లంలో రాయడం ప్రారంభించాడు. జిబ్రాన్ సుమారు 25 పుస్తకాలు రాశాడు. జిబ్రాన్ పుస్తక త్రయాల్లో the Prophet, the Garden of Prophet, the Death of Prophet ఉన్నాయి. ది ప్రోఫెట్ తోటి మనిషితో మనిషికి ఉన్న సంబంధం గురించి వివరిస్తుంది. The garden of prophet మనిషికి ప్రకృతికి మధ్య ఉన్న సంబంధాన్ని అన్వేషిస్తుంది. ఇక the death of prophet దేవునితో మనిషికి ఉన్న సంబంధాన్ని పరిశీలిస్తుంది. ఈ మూడు పుస్తకాలు మనిషికి జీవిత నైపుణ్యాన్ని బోధిస్తాయి. అతను తన ప్రధానంగా 1923లో రాసిన ది ప్రోఫెట్ పుస్తకానికి గాను ప్రసిద్ధి చెందాడు. ఇది ఆంగ్లంలో మాత్రమే 20 మిలియన్ల కాపీలకు పైగా అమ్ముడుపోయిందని అంచనా. ఇప్పటి వరకు రాయబడిన ఆధ్యాత్మిక పుస్తకాల్లో ఒకటిగా విస్తృతంగా ప్రశంసలు పొందింది. జిబ్రాన్ షేక్స్పియర్, లావో త్జు తరువాత చరిత్రలో విస్తృతంగా చదవబడిన మూడవ కవిగా పరిగణించబడ్డాడు. 26 కవితా వ్యాసాలను కలిగి ఉన్న ది ప్రోఫెట్ రచయితచే స్వయంగా గీయబడిన చిత్రాలతో అలంకరించబడి జిబ్రాన్ ఫిలాసఫీ గురించి మాట్లాడుతుంది. దీనిని జిబ్రానిజం అని కూడా పిలుస్తారు. 12 సంవత్సరాల పాటు విదేశీ నగరంలో నివసించిన ప్రవక్త తనను ఇంటికి తీసుకుని వెళ్లే ఓడా ఎక్కుతున్నాడు. ఎవరికైతే జీవిత రహస్యాలను అతను బోధిస్తుంటాడో ఆ ప్రజా సమూహం అతనిని ఆపుతుంది. khalilgibran ఈ పుస్తకాన్ని రూపొందించడానికి, పరిపూర్ణంగా తీర్చిదిద్దడానికి సుమారు 11 సంవత్సరాలకు పైగా తీసుకున్నాడు. ది ప్రోఫెట్ జిబ్రాన్ సాహిత్య వృత్తి ఉన్నతిని సూచిస్తుంది. ఎందుకంటే అతను వాషింగ్టన్ వీధి గాయక కవిగా గుర్తించబడ్డాడు. అతని ఇతర రచనల్లో the Secret of the Heart, Tears and Laughter, Jesus the Son of Man, the Earth Gods, Sand and Poem, the Forerunners ముఖ్యమైనవి. అతను కాలేయ వ్యాధి కారణంగా కేవలం 48 ఏళ్ల వయసులోనే 1931లో కన్నుమూశాడు. అతని పార్థివ దేహాన్ని తిరిగి లెబనాన్కు తరలించి అక్కడే దహనం చేశారు. The prophet Khalil Gibran.